శ్రీకర్ ఇంటి ముందు నుంచొని అటు ఇటు చూస్తూ ఉండగా పోలీసు వాళ్ళు శ్రీకర్ ముందు కార్ ఆఫ్ చేస్తారు. ఎవరు నువ్వు అని చెప్పి శ్రీకర్ని అడుగుతూ ఉంటారు. నా పేరు శ్రీకర్ సార్, ఇదే మా ఇల్లు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నిన్ను చూస్తుంటే మాకెందుకో అనుమానంగా ఉంది, అమ్మాయిలను ఏడిపించే వాళ్ళ దొంగలా కనిపిస్తున్నావు అని పోలీసులు శ్రీకర్ని అంటూ ఉంటారు. అయ్యో, మీరు పొరపాటు పడుతున్నారు సార్, నేను దొంగని కాదు, అమ్మాయిలను ఏడిపించేవాడిని కాదు, ఇదే మా ఇల్లు, నన్ను నమ్మండి సార్ అని శ్రీకర్ పోలీసు వాళ్లకు చెప్తూ ఉంటాడు. మేము నమ్మమయ్యా, కానిస్టేబుల్స్ ఇతన్ని జీవెక్కించండి అని పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. ప్లీజ్ సార్, నేను చెప్పేది వినండి అని శ్రీకర్ అంటూ ఉంటే, ఈ వీధిలో ఎవరైనా సరే నీ గురించి మంచిగా చెప్తే నిన్ను నమ్ముతామయ్యా, నువ్వు చెప్పినవన్నీ నిజాలని నమ్ముతాము అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పుడు అవని ఫోన్ మాట్లాడుతూ ఇంటి ముందు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయితో చెప్పిస్తాను సార్, నేను మంచివాడినని, నేను దొంగను కాదని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నా భార్య సార్ అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. మేము నమ్మమయ్యా, నమ్మము అని ఎస్ఐ అంటూ ఉంటే, మీరు నమ్మే విధంగా ఏం చేయాలో చెప్పండి, అది చేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సరే వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకో అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పడంతో శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళి అవని అని చెప్పి పిలుస్తూ ఉంటే అవని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. దివ్య, నేను మళ్ళీ నీకు కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఏంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేను దొంగనో ఆడపిల్లలను ఏడిపించేవాడినో అని పోలీసులు నన్ను తీసుకెళ్తా అంటున్నారు అవని, అందుకే వాళ్లకు నువ్వు నా భార్యవని చెప్పాను, వాళ్ళు నన్ను నమ్మట్లేదు అవని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. కర్మ పట్టుకో అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని కళ్ళల్లోకి చూస్తూ అవని షోల్డర్స్పై చేతులు వేస్తాడు. సార్, ఇప్పటికైనా తను నా భార్యని నమ్ముతారా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సరిపోదయ్యా, నమ్మము అని ఎస్ఐ అంటూ ఉంటాడు. సరే ఇప్పుడు నా భార్యను హగ్ చేసుకుంటాను అని చెప్పి శ్రీకర్ అవని కళ్ళల్లోకి చూస్తూ అవనిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. పోలీసులు అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని శ్రీకర్ భార్యాభర్తలని పోలీసులకు తెలిసి శ్రీకర్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.